మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను ఇందుకూరుపేట మండలంలోని జగదేవిపేట గ్రామంలో స్థానిక నాయకులు బట్టేపాటి నరేంద్రారెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు మావులూరు శ్రీనివాసులు రెడ్డి విచ్చేసి వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి అభిమానులు పాలాభిషేకం నిర్వహించి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చరిత్రలో ఎవ్వరూ కూడా చేయని విధంగా సుపరిపాలన చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. ఇచ్చిన మాటకు కట్టుబడి అనేక సంక్షేమ పథకాలతో ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి కుంటుపడిందన్నారు. ఈ కార్యక్రమంలో బెల్లంకొండ మహేష్, రజని, ధీరజ్, ఆస్తోటి రాజయ్య, కావలి రవి, తంబు వెంకటేశ్వర్లు, షేక్ షబ్బీర్ తదితరులు పాల్గొన్నారు.
D J Sandeep P. Giri. D J. Song mixed by D J Tyagi from Parchuru.
అధ్యక్షులు మావులూరు శ్రీనివాసరెడ్డి గారికి మరియు కొరటూరు నుంచి వచ్చినటువంటి షబీర్ అన్న గారికి మరియు చెప్పవలసింది ఏంటంటే ముఖ్యంగా మహేష్ మహేష్ అనే అబ్బాయి ఈరోజు మన ఊర్లో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశాడు. అట్లనే అబ్బాయే కాదు, అతని ఫ్రెండ్స్ అంతా, నాకు వాళ్ళ పేర్లు తెలీదు, దయచేసి క్షమించండి, వాళ్ళందరి పేర్లు నాకు తెలీదు. ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు చెప్పుకుంటూ మరీ మరీ కోరుకుంటున్నాను. అదేవిధంగా బట్టేపాటి నరేందర్ రెడ్డి గారు వేరే పని వల్ల రాలేకపోయారు. అయ్యప్ప స్వామి పూజ ఉంది కాబట్టి అయ్యప్ప గుడిలో, అందుకని రాలేకపోయారు, క్షమించాలి. అదేవిధంగా రాబోయే రోజుల్లో మనకు మంచి రోజులు వస్తాయి. ఎందుకంటే సంక్షేమ పథకాల ప్రదాత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి నవరత్నాలు అని చెప్పి ఈరోజు మనకు ప్రతి ఒక్క అకౌంట్లలో ప్రతి ఒక్క మహిళ అకౌంట్లలో ప్రతి నెల ఏదో ఒక పథకం వేస్తానే ఉండాడు. వాళ్ళ అకౌంట్లో ఎప్పుడు కూడా ఒక రూపాయి అనేది కానీ ఒక పదివేలు కానీ ఒక పదిహేను వేలు ఎప్పుడు వాళ్ళ అకౌంట్లో ఉండేది. ఈరోజు ఒక్కరి అకౌంట్లో కూడా జీరోలు కనిపిస్తున్నాయి. అది అందరికీ తెలిసిందేను, ప్రతి ఒక్కరికి. అదేవిధంగా మనకు చెప్పింది నవరత్న అయితే, కానీ మన ప్రదాత జగన్మోహన్ రెడ్డి ముప్పై మూడు పథకాలు వేసాడు మన అందరికీ. అది ప్ర ప్రజలందరికీ తెలుసు, మహిళలందరికీ తెలుసు. వాళ్ళు కూడా మన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, వస్తా వస్తుందని చెప్తా ఉన్నాడు మన నరేంద్ర మోడీ గారు. దానికి ప్రతి ఒక్కరూ బుద్ధి చెప్తారని నేను కోరుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇది గమనించి రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క యూత్ అందరికీ తెలుసు, మనమేం భయపడబడలే, మనం బాధపడబడలే. ఎందుకంటే ప్రతి ఒక్క ఇంటికి ప్రతి ఒక్క మనిషికి మనం సహాయం చేస్తున్నాము. జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్కరికి పథకాలు ఇచ్చున్నాడు. మనం ఎవరి కాడ తలదించుకోబడలే, ఎవరి గురించి భయపడబడలే. ఎందుకంటే ప్రతి ఒక్కరికి మనం ఇచ్చున్నాం. యూత్ ప్రతి ఒక్క పిల్లవాడు ప్రతి ఒక్కరూ దయచేసి మన పార్టీని బలోపేతం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ మన జగన్మోహన్ రెడ్డి యాభై యాభై రెండవ పుట్టినరోజు జరుపుకుంటున్నా జరుపుకుంటున్నాం ఈరోజు. అలాగే వంద సంవత్సరాలు ఇట్లాగే జరుపుకోవాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ వెంకటేశ్వర స్వామిని ప్ర కోరుకుంటూ, ఆ శివుణ్ణి కోరుకుంటూ నేను ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మరీ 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 ధన్యవాదాలు.